అందరికీ నమస్కారం. ఈరోజు మనం five minute zero to hero ఛానల్కి సంబంధించి ఒక కొత్త విషయం, అంటే ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్లో వచ్చే కాన్సెప్టుల్లో ఇది కూడా ఒకటి అనేది కొత్తగా వినిపిస్తుంది. ఇదేంటంటే కాన్సెప్టు vibe coding. అవును, వైబ్ కోడింగ్ అంటే జనరల్గా కోడింగ్ అంటే భయం, లేదంటే అసలు ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అంటే భయం, లేదంటే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకునేటప్పుడు చాలా స్పష్టంగా మనం కాన్సెప్ట్లు ఏవైతే ఉంటాయో, అంటే కరిక్యులము, ఆ లాజిక్, వేరియబుల్స్, ఫర్ లూప్ స్టేట్మెంట్లు అండ్ అదేవిధంగా మరి అడ్వాన్స్డ్ స్టేట్మెంట్స్, ఊప్స్ అంటారు కదా. ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్లో మేజర్గా ఫోర్ పిల్లర్స్ అని మనకి మన class, objects, polymorphism, inheritance, abstraction, అంటే ఈ కాన్సెప్ట్స్లో నేర్చుకుని కోడింగ్ కుస్తీ పడతా ఉంటారు చాలామంది. ఆ విధమైన కోడింగ్ నుంచి కూడా మీరందరూ బయటపడి ఒక కామెడీ వేలో, ఓ రిథమెటిక్ వేలో, అంటే మీ యొక్క ఆలోచనని మీ ఆలోచనని కోడ్ రాయటం రాయకపో లైక్ మీకు రాకపోయినా ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండింగ్ ప్రకారం చూసుకుంటే లైక్ ఏఐ టూల్స్ యూస్ చేసి, స్పెసిఫిక్గా ఏఐ టూల్స్ అంటే జనరేటివ్ ఏఐ టూల్స్ వ్యాస్ట్గా మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. మరి ఈ టూల్స్ని యూస్ చేసి మీరు మీ యొక్క ఆలోచనని ఈ యొక్క ప్రాంప్ట్ ద్వారా ఏఐ టూల్తో పంచుకుంటే అది కోడ్ జనరేట్ చేసి ఇవ్వటం, మీరు దాన్ని టెస్ట్ చేసుకోవటం, డీబగ్ చేయటం, అండ్ ఒకవేళ ఎర్రర్స్ కానీ ఇలాంటివి వస్తుంటే ఆ ఎర్రర్స్ని ఆ ఏఐ టూల్తో కమ్యూనికేట్ చేసి మరి ఏ విధంగా కరెక్ట్ చేసుకోవచ్చు, మళ్ళీ రీసబ్మిట్ చేసుకోవటం, ఆ కరెక్ట్ అయిన కోడ్ అంతా మీరు ఫార్మేషన్ అంటే మరి ఎలా ఫామ్ చేయాలి, ఎలా చేసుకోవాలి అనేది ఒకవేళ మీకు తెలవట్లేదు అనుకోండి. సో మీరు కోడింగ్ నేర్చుకునేటప్పుడు ఆ యొక్క వర్క్ ఫ్లోని కంటిన్యూ చేయటం, ఎలా అయితే వర్క్ ఫ్లో కంటిన్యూ చేయాలి, మీ యొక్క ఆలోచనని మరి యాప్లో కానీ వెబ్ యాప్లో కానీ ఎలా మార్చుకోవాలి, ఈ ఏఐ టూల్స్ని యూజ్ చేసుకుని మీ యొక్క ఆలోచన సరళితో మీ యొక్క వ్యూస్ ఏవైతే ఉంటాయో ఆ వ్యూస్తో యాప్ ఎలా తయారు చేసుకోవచ్చు, ఒక సాఫ్ట్వేర్ ప్రోడక్ట్ని ఎట్లా తయారు చేయొచ్చు అనేదే vibe coding కాన్సెప్ట్. సో ఇక్కడ స్పెసిఫిక్గా మీరు గుర్తుంచు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఎన్నో ఆలోచనలు మనకు ఉంటాయి. మరి ఇవన్నీ ఆలోచనల్ని మనం యాప్లో మార్చుకోవడానికి ఎంతో లైక్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ, టెస్టర్లు కానీ, అనలిస్టులు కానీ వీళ్ళంతా అవసరం అవుతూ ఉంటారు. మరి ఏఐ టూల్తో ఈ విధంగా మీరు ప్రయత్నించి ఒక యాప్ని కానీ దీన్ని తయారు చేయాలి అనే ఉద్దేశం ఉంటే vibe coding అనే కాన్సెప్ట్ని కూడా మీరు ఒకసారి రివ్యూ చేయండి. అసలు ఏంటిది, ఏ విధంగా మన థాట్స్ని యాప్లోకి ఎలా మార్చుకోవచ్చు, ఈ వర్క్ ఫ్లో ఎట్లా ఎలా ముందుకెళ్తే మనకు సాధ్యపడుతుంది, ఇవన్నీ క్వశ్చన్స్ని మీరు చాట్జీపీటీని కానీ లేకపోతే మీరు ఏదైతే ఫేవరెట్ ఏఐ టూల్ ఉంటుందో ఆ ఏఐ టూల్ని అడిగి తెలుసుకుని మీరు చెయ్యొచ్చు.
ప్రయత్నించాలనుకుంటే మనం కూడా వైబ్ కోడింగ్కి సంబంధించి లెక్చర్స్ని చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో, మీరు ఈ వైబ్ కోడింగ్ సంబంధించిన లెక్చర్స్ని ఇంట్రెస్ట్గా కావాలనుకుంటే మీరు డెఫినెట్గా మీ యొక్క కమెంట్ రూపంలో మీ యొక్క వ్యూని తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ లైక్ వల్లే అసలు ఈ వైబ్ కోడింగ్ కానీ ఈ కొత్త కాన్సెప్ట్స్ ఎవరైతే ఉన్నాయో మరి మరింత మందికి చేరువవటానికి ఆప్షన్స్ ఎనేబుల్ అవుతాయి. సో మీ యొక్క అందరి సపోర్ట్కు సపోర్ట్కి మా యొక్క ధన్యవాదాలు. మరొక వీడియోలో.